చెప్తారు. ఇప్పుడు ఆచార్యులు వచ్చారనుకోండి, ఎవరైనా ఇలా దండం పెట్టుకుని చెప్తారు తప్ప ఇదంతా హిందుత్వం అయిపోవాలి, వీళ్ళు ఇలాగే వీళ్ళు ఇలాగే ఈ బోధించరు.
బోధించరండి.
వాళ్ళకి అలా ఉండదు. ప్రతి శుక్రవారం దాన్ని ఏమంటారు, తలంటుతుంటారు. ఫీలింగ్ తెలియకుండా ఒక రకమైన మైండ్ సైకలాజికల్గా చేంజ్ చేసేస్తారు మైండ్ని మానసికంగా.
చేంజ్ చేస్తున్నారు. మనుషులు మారుస్తున్నారు. అవును.
గ్రూప్ అయ్యేటప్పుడు మారిపోతారు. మనం అలా మారం, గ్రూప్ అయ్యి కన్వర్టేషన్ అయిపోతాం.
అవునండి.
అందుకే మన పిరికోళ్ళు అంటారు.
అవునవును.
పిరికితనం కాదు, మన వాళ్ళు చాలా టెక్నికల్గా మైండ్ చాలా షార్ప్, వాళ్ళకన్నా షార్పు.
షార్ప్. అవును.
కాకపోతే గబుక్కుని హింస చేయాలంటే మనకు ఆ మూమెంట్ రాదు.
రాదు.
గబుక్కుని అనకూడదు. కానీ ఇప్పుడు వీళ్ళు వేరే కులస్తులైనా సరే గబుక్కుని ఇంట్లో కోడిని కొయ్యాలంటే కొయ్యలేరు.
కోయలేదు.
ఏం తెచ్చుకుని తింటారు తప్ప ఆ కోడిని కొయ్యాలంటే అదో రకంగా ఆలోచన వచ్చేస్తుంది మనకి సైకాలజికల్గా.
ఎదుటి వ్యక్తి మేలు చేస్తాం గానీ అవును స్వామి.
మెయిన్ ఈకో సిస్టమ్ సైకాలజీ ఇదంతా ఒక దేవుడు దెయ్యం అని ఉన్నాయా లేవా అనేది సెకండరీ. ముందు ఏంటంటే ఈకో సిస్టము ఒక సిస్టమేటిక్గా, అంటే ఈ భూమిని ఇప్పుడు నాకు నలభై ఆరు సంవత్సరాలు, ఓ పది సంవత్సరాలు చచ్చిపోవచ్చు, నేను ఇరవై సంవత్సరాలు చచ్చి చనిపోవచ్చు, నేను మరణించవచ్చు. కాకపోతే నెక్స్ట్ జనరేషన్కి ప్రశాంతమైన వాతావరణాన్ని ఇప్పుడు ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ చేస్తున్నారు, దానివల్ల కోతులు అన్నీ వచ్చేస్తున్నాయి.
అవును స్వామి. అవునండి.
మొత్తం సిస్టమ్ అంతా కొన్ని కొన్ని తప్పదు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఏవీ నగరం అది బల్క్ డ్రగ్ వచ్చేసాయి, ఏవి డాక్టర్ రెడ్డీసు దివీసు అవి.
అవును. అవును.
దానివల్ల కొంత పర్యావరణం తేడా వస్తుంది. కాకపోతే కొంత డెవలప్మెంట్ ఉండాలి కదా స్వామి. మరీ ఇలాగే అప్పుడులాగే కత్తులు బాకులు పెట్టుకుని తిప్పుతుంటే చైనా వాళ్ళు వాళ్ళు అటాక్ చేసినట్టుగా అన్నీ జరుగుతూ ఉంటాయి మనకి.
అవును స్వామి.
అందువల్ల మెయిన్ ఏంటంటే మన ఈకో సిస్టమ్స్ కొన్ని కొన్ని అయితే ఉన్నాయి నమ్మకాలు, కర్మ సిద్ధాంతం ఉంది. ఏంటంటే అలెగ్జాండర్ని పంపినప్పుడే ఒక గురువుని కానీ గుప్పుడు మట్టిని కానీ తీసుకురా అన్నాడట.
క్రమసిద్ధం ఉందండి. అవును.
అలాగా మీకు ఏంటంటే ఆ కర్మ సిద్ధాంతం ఉంది.
ఉందండి.
ఏంటంటే నేను నలభై అడుగులు పైనుంచి పడిపోయింది స్వామి, ఓ చిన్న దెబ్బ తగలలేదు నాకు
ఆహా!
హుహు.
చూడండి.
ఆ మట్టి మీద. ఆ మట్టి అంటే మట్టి వేసలేదు, మామూలు మట్టి. అది మామూలుగా అసలు కాలు జారి పడితే ఇప్పుడు బోన్ ఫ్రాక్చర్ అయిపోతుంది.
అంటే దైవరక్ష ఉండడం వల్లండి.
మీకు ఉంటాయి స్వామి.
అవును స్వామి.
మన వాళ్ళు ఇప్పుడు టెక్నికల్గా నమ్మరు కానీ ఇప్పుడు సునీత విలియమ్స్ ఉంది, అక్కడ రోదసీలోకి వెళ్ళిన వినాయకుడి విగ్రహాన్ని చేతితో పట్టుకుని వెళ్ళింది,
అవును.
తీసుకొని వెళ్ళారు.
భగవద్గీత వినాయకుడు ప్రతిమ పెట్టుకెళ్లారని ఇంటర్వ్యూ చెప్పారామె.
పట్టుకెళ్ళారు. అది ఇంటర్వ్యూలో చెప్పారు. సడన్గా ఆవిడకి థాట్ ఏంటంటే ఏదో ప్రాబ్లం వస్తే టూత్ పేస్ట్ని వాడేసింది. మన వాళ్ళు ఏవి పడితే అవి వాడేస్తాం.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక లైటింగ్ కావాలనుకోండి, లేకపోతే ఏదైనా బరువు కావాలంటే వాటర్ పైపులో వేసి వాటర్ వేసి దాన్ని బరువు కింద పెడుతుంటాం, కేబుల్ వైర్లు అయ్యి ఎలాడడానికి.
అవును.
హ్మ్.
టెక్నికల్గా ఏవి ఉంటే అవి వాడేస్తుంటాం వస్తువులు. మనం ఆ
అవును.
దగ్గరలో ఉన్న వస్తువుని ఉపయోగించుకుంటాం సార్.
దగ్గరలో ఉన్న వస్తువుని మనం అలా కన్వర్ట్ చేసేస్తుంటాం.
అవును.
బ్రెయిన్ అయితే లేకపోలేదు, కాకపోతే ఆ మనస్తత్వం ఏంటంటే క్రూరత్వం లేదు మన దగ్గర.
హ్మ్.
వాళ్ళు అందుకే పిరికోళ్ళు అంటారు.
అది.
మానసిక బలహీనతలు ఉంటాయి ప్రతి మనిషికి.
అవునండి.
అవి స్టా అవి దాటడానికే శంకరాచార్యులు ఇప్పుడు రామకృష్ణ పరమహంస శారదాని పెళ్లి చేసుకుని బ్రహ్మచర్యం చేయొచ్చని నిరూపించాడు.
మన ధర్మం బట్టి.
హ్మ్.
అవును స్వామి.
స్వామి వివేకానంద అంత పవర్ఫుల్ చూపెట్టాడు. తర్వాత ఈయన ఎవరో రమణ మహర్షి మౌనంతో ఎలా ఉండాలో చూపెట్టాడు.
రమణ మహర్షి.
ఒక్కొక్కరు ఒక్కొక్క గొప్పతనం మంది. అన్నమాచార్యులైనా ఈయన నిజంగా లేకుండా అంత పిచ్చోళ్ళు కాదు కదా స్వామి. ఇప్పుడు శంకరాచార్యులు అంత వాసాడు, చిన్న వయసులోనే వెళ్ళిపోయాడు.
అవునండి.
స్వామి వివేకానంద ఇప్పుడు నిజంగా ఏమీ లేకపోతే
ఆ! ఉన్నదండి. మనం నడిపించే ఏదో ఒక పవరుంది.
ఆ శక్తి ఉంది స్వామి.
హ్మ్.
శక్తి ఉంది దేవుడనే.
ఏంటంటే చాలా మట్టుకి నేను ఏంటంటే నేను నాస్తికత్వం చేశాను.
హ్మ్.
నేను నాస్తికం వివేకానంద బుక్స్ చదివినా సరే ఒక సంవత్సరం చేశాను. చేస్తే నాకు డిఫరెంట్ చాలా తేడా వచ్చింది. నిజంగా మళ్ళీ ఆస్తికత్వంలో వచ్చాను. నేను ఒక ఎలక్ట్రానిక్స్లో మేనేజర్గా చేసేవాడిని.
హ్మ్.
ఓకే అండి.
చేసి తర్వాత ఒక హాస్పిటల్లో పిఆర్ఓ కింద ఇది చేశాను. ఈ టార్గెట్ ఓరియంటెడ్ వీటికి ఇంకా నలభై వేలు శాలరీ ఇస్తాను, ఈ ఘర్షణ పడలేక, ఈ టార్గెట్లు అవి పడలేక ఇలా వచ్చేసి ఇప్పుడు మంత్రాలు అవి
దైవ సేవలోకొచ్చేసారు.
దైవ సేవలోకి వచ్చారు.
నేర్చుకుంటున్నాం అన్నమాట. ఆయన ఎవరో ఆయన ఎవరో నారాయణపురం రెండు రెండు మూడు లక్షల నెలకి దగ్గర దగ్గర twenty four lakhs twenty five lakhs package అట.
మంచి ఇష్టం.
హ్మ్.
వదిలేసి నారాయణపురం వచ్చేసి ఇస్కాన్ టెంపుల్లో చిన్న పిల్లకెట్టుకుని కరెంట్ లేకుండా ఈకో సిస్టమ్ కాపాడడానికి ఒక్కొక్క మైండ్ సెట్.
హ్మ్. హ్మ్.
ప్రకాష్ ఆమ్టే చూడండి, డాక్టర్స్ అయినా
అవునండి.
అవును.
అడవిలో సర్వీస్ చేస్తారు, అలా మైండ్ సెట్. అలా నేను చాలా తక్కువ శాలరీ, అంటే ఎండోమెంట్ ఇంకా తీసుకోలేదు నన్ను.
ఆహా!
హుహు.
మామూలుగా ఒక ఆయన పెద్ద ఆయన అయ్యి ఆయనకి సపోర్ట్గా అసిస్టెంట్గా రమ్మన్నారు నన్ను.
హుహు.
ఆయనకి అసిస్టెంట్ కింద వచ్చాను. నాకు ఆయన ఒక పదివేల రూపాయలు అంతా అరేంజ్ చేస్తానంటారు, ఏదైనా అరేంజ్ చేయండి, కొంత ఫ్యామిలీని తీసుకుని ప్రశాంతంగా అని నేనన్నట్టు ఉందని నేను నమ్మాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అనిపించింది ఏంటంటే నేను సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన ఫేస్లు ప్రతి మనిషికి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఉంటాయండి.
హ్మ్.
ఎంత రాజకీయ నాయకులకైనా కోటీశ్వరులకైనా సమస్య లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు స్వామి.
ఎవరు ఉండరండి.
ఎవరు ఉండరు.
ఏదో సమస్య ఉంటుంది. అందువల్ల మీకు ఏంటంటే మనకైతే మన కర్మభూమిలో అయితే శక్తి ఉంది. మెయిన్ ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి చూశారు కదా, బంగ్లాదేశ్ పరిస్థితి చూశారు కదా స్వామి, వదిలిపెట్టరు స్వామి.
అవునండి. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు.
మీకు నేను చేస్తే మంచి చేయాలి, లేకపోతే మాట్లాడి కూరుకోవాలి అంతే.
అంతేనండి.
మిమ్మల్ని హేళన చేయడం ఏంటి, అసభ్యంగా చూడటం ఏంటి, ఏదో ఒక వంకర ఉంటుంది. నా బుర్ర సరిగ్గా చూస్తే ఓ పక్క ఎత్తు ఓ పక్క బలం ఉంటుంది. ఒక కాలు సొట్ట ఇవి అంటే మన ధర్మశాస్త్రాలు చెప్తే ఎవరిని మానసికంగా హర్ట్ చేయకూడదండి.
హ్మ్. అన్నీ కర్మఫలమే.
అన్ని ఫలితాలు ఉంటాయి స్వామి, ప్రతిదీ అకౌంటబుల్, ప్రతిదీ అకౌంటబుల్ అన్నట్టు.
హ్మ్.
అందువల్ల ఇవి నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది.
అవునండి.
చెల్లి బాబా కాకినాడలో ఉంటారు, ఖజానా విలేజ్ దగ్గర దేవాలయం టెంపుల్ స్ట్రీట్. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. పదమూడు సంవత్సరాల తర్వాత ఓ బాబు పుట్టేకి మారింది వాళ్ళ జీవితం.
హ్మ్.
చూడండి.
లేకపోతే ప్రతి సంవత్సరం సంవత్సరం ఉంటుందంటే భయం స్వామి.
హ్మ్.
సరదాగా మీ ఇంటికి వచ్చి కాల్ చేసి పడిపోతారు, ఇక్కడ ఏదో ఫ్రాక్చర్ అయిపోతుంది.
హుహు.
ఇంకా అలా కాదు, ఈ సంవత్సరం వెళ్ళిపోతుంది ఇంట్లో కూర్చోవాలంటే దాన్ని అంటే హెర్నియా వచ్చేస్తుంది. ఈ బొడ్డే పొంగిపోయి ఇలాగా పిలకలాగా దాన్ని ఏమంటారు, కింద గిలక వచ్చినట్టుగా పైన పిలక వచ్చేసింది ఈ బొడ్లోంచి.
అవును. అవును. హ్మ్. హుహు.
ఆయనకి ఏదో ఒకటి ఇద్దరికి మూడు పిల్లలు అలా వెళ్తుంటే రోడ్డు మీద పడిపోతారు. ప్రతి సంవత్సరం ఏంటో అర్థం అవ్వదు.
హుహు.
నిజంగా కొన్ని కొన్ని ఉన్నాయనిపిస్తుంది. బాబు పదమూడు సంవత్సరాల తర్వాత పుట్టారు స్వామి.
హ్మ్.
హ్మ్.
పదమూడు సంవత్సరాలు పట్టింది అలా పెళ్ళి అయ్యాక. పదమూడు సంవత్సరాలు అయింది, లేట్గా వచ్చారు కదా, ఈడేదో మంచి క్రియేటరే అంటారు, వెంటనే రాలేదు కదా, కొంచెం టైం తీసుకున్నాడు పదమూడు సంవత్సరాలని.
హ్మ్. ఆయ్.
అలాగా ప్రతిదీ మనం సులువుగా అనుకుంటాం కదా స్వామి, లేనప్పుడు తెలుస్తుంది అది. స్నేహితులైనా ఎవరైనా ఏదైనా లేనప్పుడు, తల్లి అయినా తండ్రి అయినా లేనప్పుడు తెలుస్తుంటుంది.
హ్మ్.
ఉన్నప్పుడు ఏంటంటే ఈజీగా ఉంటుంది మనకి, సులువుగా దొరికేస్తుంటే ఈజీగా ఉంటుంది స్వామి. వాటర్ అయినా ఏదైనా వాటర్ దొరకలేదు అనుకో స్వామి, ఏమో నీళ్ళు దొరికితే బాగుందిరా బాబు దాహం వేసేస్తుంది అంటే, అవి ఫ్రీగా దొరుకుతుంటే మనం అపార్ట్మెంట్లో ఓపెన్ చేసి ట్యాప్లు వదిలేస్తాం.
హ్మ్. అవును.
అలా మీకు ఏదైనా సరే ఉచితం అవ్వకూడదు స్వామి, టైట్నెస్ అందుకే పెట్టుకోరు
అంతే.
హ్మ్.
గురువులు. వెంటనే ఇచ్చిన వెంటనే మీరు అప్పు తెమ్మన్నారు అనుకున్నాను, సపోజ్ నేనే తమ్ముడిని కోరే తమ్ముడు పలానా ఇంటికి వెళ్ళి అప్పు అంటే ఆ అప్పుని టైట్ చేసేవారు. ఒక పదిసార్లు
దాని విలువ తెలుసుకునేటోళ్ళు.
హ్మ్.
తెలుసుకునేటట్టు, అంటే ఆ అప్పు చేయడం అంటే ఎంత కష్టం బాబు, అప్పు చేయకు ఆ ఫీలింగ్ మాట. పూర్వం అలాంటివి చేసేవారు, మన వాళ్ళు ఇప్పుడు ఫ్రీ చేసేసారు అందరు.
హ్మ్.
అందువల్ల మనకి సాఫ్ట్వేర్ అయ్యాక ఆప్షన్స్ ఒకసారిగా డౌన్ అయ్యాక బోల్డ్ కార్లు వీధుల్లో ఆప్షన్స్ వేయడం ఈజీ అయిపోయింది స్వామి. అన్నీ చైనింగ్ సిస్టమ్లో అన్నీ వచ్చేసి ఏదైనా ఉంది స్వామి కర్మ సిద్ధాంతం అంటే
కర్మ సిద్ధాంతం అనేది
కర్మ సిద్ధాంతం.
జీవారాధకుడే దైవారాధకుడు.
హ్మ్.
There is no other god besides who serves jiva serves indeed God అని మన సేవ మెయిన్.
హ్మ్. అవునండి.
అక్కడ బంగ్లాదేశ్లో కూడా ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అమ్మవారిది భోజనాలు అయ్యి పెడితే ఆయనే కాల్ చేశారు. ఆ మూర్ఖత్వం మూఢత్వం పౌరుషం వేరు స్వామి, మూర్ఖత్వం వేరు.
అవును. మూర్ఖత్వం.
మూర్ఖత్వం.
ఇప్పుడు ఛత్రపతి శివాజీ అంత మొఘల్ సామ్రాజ్యాన్ని అటాక్ చేసి వాళ్ళ స్త్రీలను అంతఃపురంలో సోదరభావంతో చూశాడు,
అవును.
అవునండి.
అది పౌరుషత్వం. అంతేగాని ఏదో కామన్ సెన్స్ లేకుండా ఏదో ఎలా పడితే అలా ప్రవర్తన చేసి దాన్ని పౌరుషం, మీ ఆస్తులను ఏం దొబ్బేసి నరికేసేసి చంపేసేసి అది ఏదో అనుకుంటే అది కరెక్ట్ కాదు. మనం హిందుత్వం ఎవడైనా అంటే ఏం పట్టించుకోం. మన గుడి దగ్గర మన అసలు నన్ను అడిగితే స్వామి ఇప్పుడు లలిత వాళ్ళు ఉన్నారు, ఆ లలిత రైస్ మిల్లు ఆ గుడి మన ఒకసారి ఒక సూఫీ సాధువుకి నాకు డిస్కషన్ ఏర్పడ్డది.
మనలో కూడా చైతన్యం అనేది రావాలి.
మసీదులో ఉంటారు కదా వాళ్ళు ఇమాం, అది ఎలా అనుకున్నాం స్వామి, మన వాళ్ళు కవర్ల మీద అప్పడాల కవర్ మీద వెంకటేశ్వర స్వామి బొమ్మ వేస్తారు, ఈ
అవునండి. హిమాములు.
హ్మ్.
బియ్యం కవర్ మీద లలిత వాళ్ళు ఏమో లక్ష్మీదేవి బొమ్మ వేస్తారు, తినేసేమో కులికాళ్ళు ఆడేస్తారు. మన వాళ్ళు ఆ తత్వాన్ని వదులుకోవాలి. ఏంటంటే నా ఫోటో వేసుకుని పడేసుకున్నా పర్లేదు, ఏదో వివేకానంద ఒకసారి అన్నట్టు ఇప్పుడు నా ఫోటో వేసి మిమ్మల్ని కాలుతో తొక్కు అంటే అది ఫోటోవే, దాంట్లో ఏమి ఉండదు జీవం.
హ్మ్.
నన్ను కాలుతో తొక్కు అంటే నా ఫోటో తొక్కేస్తున్నారా అన్న చిన్న ఫీలింగ్ కలుగుతుంది కదా మనకు.
అవును.
ఆ ఫీలింగ్ రావాలి మనకి.
ఉంటదండి.
అంతే.